Hello friends, welcome back to East Coast Weatherman channel అండి. ఈ వీడియోలో మనం తెలుగు రాష్ట్రాల్లో ప్రస్తుత వాతావరణ పరిస్థితితో పాటుగా రానున్న ఐదు రోజుల పాటు ముఖ్యంగా పదహారవ తేదీ ఈరోజు అంటే ఇరవయో తేదీ తేదీ వరకు కూడా వర్షాలు ఏ ఏ ఏ జిల్లాలో ఎంత మొత్తంలో కురుస్తాయి ఈ వచ్చే ఉపరితల ఆవర్తన ప్రభావంతో అనేది వివరంగా మాట్లాడుకుందాం. ఆ గత వీడియోలో ఆల్రెడీ నేను చెప్పి ఉన్నాను, ఆల్రెడీ కొంచెం ఎక్స్ప్లెయిన్ అయితే చేశాను. ఆ వీడియో చూడకపోతే ఒకసారి చూడండి. సో ఏంటంటే నెక్స్ట్ ఫైవ్ డేస్ వరకు వెదర్ అప్డేట్ ఏ విధంగా ఉండబోతుంది అనేది ఈ వీడియోలో మనం చర్చించుకుంటాము. సో వీడియో చివరిదాకా చూడడానికి ప్రయత్నించండి. మన ఛానల్ ఏమైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన నోటిఫికేషన్ బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకొని సో వీడియో అయితే స్టార్ట్ చేసుకుందాం. మనం ప్రస్తుతం శాటిలైట్ ఇమేజ్ ఒక్కసారి చూసుకున్నట్లయితే మనకి బీహార్, జార్ఖండ్ అదేవిధంగా ఛత్తీస్గఢ్ పరిసర ప్రాంతాల్లో ఒక బలమైన ఉపరితల ఆవర్తన ప్రాంతం అయితే ప్రస్తుతం కొనసాగుతోంది. సో సో దా ఆ ప్రభావంతో మనకి ఏంటంటే మధ్య భారతదేశం అంటే ఛత్తీస్గఢ్, జార్ఖండ్, మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్, ఒడిస్సా అదేవిధంగా మహారాష్ట్రలో పలు ప్రాంతాల్లో భారీ వర్షాలు నమోదవుతున్న పరిస్థితి కనిపిస్తుంది. సో అది పక్కన పెడితే మనకి బంగాళాఖాతంలో కొత్తగా ఒక ఉపరితల ఆవర్తన ప్రాంతం, ముఖ్యంగా పశ్చిమ మధ్య బంగాళాఖాతం, దాన్ని దాన్ని ఆనుకుని ఉన్న నైరుతి బంగాళాఖాతంలో ఒక ఉపరితల ఆవర్తన ప్రాంతం అయితే కొనసాగుతుంది. సో దీని ప్రభావంతో ఏంటంటే మనకి రానున్న ఐదు రోజుల్లో మనకి వర్షాలు క్రమంగా ఈ రోజు నుంచి చూసుకున్న ఈ రోజు సాయంత్రం కాలం సమయం నుంచి మనకి క్రమంగా మనకి వర్షాలు పెరిగే అవకాశం అయితే ఉభయ తెలుగు రాష్ట్రాల్లో కనిపిస్తుందండి. సో ఏంటంటే ఫస్ట్ రానున్న ఐదు రోజులు ఫోర్కాస్ట్ తెలుసుకునే ముందు రాగల ఇరవై నాలుగు గంటల ఫోర్కాస్ట్ అంటే ఇప్పుడు అంటే ఈ సమయం నుంచి మనకి రేపు తెల్లవారుజాము సమయం వరకు ఏంటంటే వర్షాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, ఎక్కడెక్కడ ఎంత మొత్తంలో ఉండబోతున్నాయి జిల్లాల వారీగా రానున్న ఇరవై నాలుగు గంటల ఫోర్కాస్ట్ అనేది ఒకసారి చూసుకుందాం. సో రాగల ఇరవై నాలుగు గంటల్లో మనం చూసుకున్నట్లయితే ప్రజెంట్ మనం రాయలసీమతో మొదలు పెట్టుకుందాం. రాగల ఇరవై నాలుగు గంటల్లో రాయలసీమ జిల్లాలోని కర్నూలు, నంద్యాల, కడప, అదేవిధంగా నెల్లూరు, ప్రకాశం, పల్నాడుతో పాటుగా మనకి తిరుపతి, చిత్తూరు, అన్నమయ్య జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు అక్కడక్కడ ఒకటి లేదా రెండు చోట్ల భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం అయితే ఈ జిల్లాలో మనకు కనిపిస్తుంది. అదేవిధంగా మనకి అనంతపురం, సత్యసాయి, దాంతోపాటుగా అన్నమయ్య జిల్లా, ఎన్టీఆర్, ఏలూరు, అదేవిధంగా ఉభయ గోదావరి పరిసర ప్రాంతాలు, కృష్ణా, బాపట్ల జిల్లాల్లో అక్కడక్కడ చిరుజల్లులు ఏదైతే మోస్తరు వర్షాలు కురిసే అవకాశం అయితే కనిపిస్తుంది. ఉత్తరాంధ్ర జిల్లాల్లో కూడా ఒకటి లేదా రెండు చోట్ల మోస్తరు వర్షాలు అంటే విశాఖపట్నం, విజయనగరం, శ్రీకాకుళం ఈ తదితర ప్రాంతాలు, అనకాపల్లి, అల్లూరి సీతారాం, పార్వతీపురం అనే ఈ తదితర ప్రాంతాల్లో కూడా అక్కడక్కడ మనకి మోస్తరు వర్షాలు నమోదయ్యే అవకాశం అయితే రాగల నాలుగు గంటలు కనిపిస్తుంది. అంటే రాగల నాలుగు గంటలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మేజర్గా వర్షాలు పడే జిల్లాలు అయితే కర్నూలు, నంద్యాల, ప్రకాశము, అదేవిధంగా నెల్లూరు, తిరుపతి, కడప, చిత్తూరు, అదేవిధంగా మనకి పల్నాడు, ఎన్టీఆర్ జిల్లాలో మనకి మేజర్గా వర్షాలు ఉండే అవకాశం అయితే మనకి ఎక్కువగా కనిపిస్తున్నాయండి. ఇంకా మిగతా కోస్తాంధ్ర, మిగతా తెల్ల రాయలసీమ జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు అక్కడక్కడ నమోదయ్యే అవకాశం అయితే రాగల నాలుగు గంటల్లో మనం చూడగలం. సో నెక్స్ట్ తెలంగాణ విషయానికి వస్తే తెలంగాణలో మనకి వరంగల్, అదేవిధంగా ఖమ్మం, ములుగు, భద్రాద్రి కొత్తగూడెం, సూర్యాపేట, నల్గొండతో పాటుగా మనకి మహబూబాబాద్ జిల్లాతో పాటుగా నారాయణపేట, వనపర్తి, నాగర్ కర్నూలు జిల్లాలో మనకి అక్కడక్కడ మోస్తరు వర్షాలు ఒకటి లేదా రెండు చోట్ల భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం అయితే రాగల నాలుగు గంటల్లో మనకు కనిపిస్తుంది. హైదరాబాద్తో సహా మనకి ఉత్తర మధ్య ఉత్తర మధ్య తెలంగాణ జిల్లాలో మనకి అక్కడక్కడ మోస్తరు వర్షాలు నమోదయ్యే అవకాశం అయితే రాగల ఇరవై నాలుగు గంటల్లో మనం గమనిస్తున్నాం. సో ఏంటంటే next twenty four hours forecast చూసుకుంటే ఎక్కడ కూడా మనకి మేజర్గా అంటే విస్తారంగా భారీ వర్షాలు లేదా అతి భారీ వర్షాలు అయితే అవకాశం లేదండి. నెక్స్ట్ ట్వంటీ ఫోర్ అవర్స్ అంటే ఈ రోజు మొదలుకొని రేపు తెల్లవారుజాము సమయం వరకు మనకి విస్తారంగా వర్షాలు అయితే కుర కురిసే అవకాశాలు అయితే చాలా తక్కువగా ఉన్నాయి పదహారవ తేదీ. కానీ పదిహేడవ తేదీ అంటే రేపటి నుండి చూసుకున్న మనకి ఇరవై తారీఖు వరకు కూడా విస్తారంగా మనకి వర్షాలు నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. ముఖ్యంగా ఈ వర్షాలు మనం గమనిస్తే డైలీ బేసిస్ ఉంటుంది. అంటే ఒకేసారి ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మనకి మోడల్స్ ఏంటంటే ఒకేసారి ఒక రెండు వందల మిల్లీమీటర్లు చూపిస్తే రెండు వందల మిల్లీమీటర్లు ఒక రోజే పడదండి. ఈ రెండు వందల మిల్లీమీటర్లు నాలుగు రోజులు కలిపి పడే అవకాశం అయితే మనకి కనిపిస్తూ ఉంటుంది. సో ఏంటంటే ఇది అందరూ గమనించ గమనించాల్సిన విషయం. మోడల్స్ మనకి విస్తారంగా వర్షాలు చూపిస్తున్నాయని చెప్పి అదే మాదిరి మనకి వర్షాలు కురుస్తాయన్న అపోహ అయితే పెట్టుకోవద్దు. మనకేంటంటే ఈ వర్షాలు రోజు డైలీ బేసిస్ మీద అంటే రోజువారీ వర్షాలు తరహా మనకి వచ్చే నాలుగు రోజుల పాటు ఉంటాయి, వచ్చే నాలుగైదు రోజుల పాటు అంటే ఇరవై తారీఖు వరకు కూడా. సో ఏంటంటే ఈరోజు పదహారో తేదీ అక్కడక్కడ మాత్రమే ఉంటాయి. కానీ పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై ఏంటంటే ఆ వర్షాల యొక్క విస్తీర్ణం అనేది పెరుగుతూ పోతుందండి. అంటే డైలీ ఏంటంటే ఈరోజు కొన్ని ప్రాంతాల్లో ఉంటాయి, రేపు ఇంకొన్ని ప్రాంతాలు, అలానే ఎల్లుండు మరికొన్ని ప్రాంతాలు. అంటే ఈరోజు ఒక ఇరవై ఐదు ప్రాంతాల్లో వర్షం కురిస్తే రేపు యాభై ప్రాంతాలు, ఎల్లుండు ఒక డెబ్బై ఐదు ప్రాంతాలు, ఆ తర్వాత ఒక వంద ప్రాంతాలు. సో ఏంటంటే డైలీ బేసిస్ మీద మనకి విస్తీర్ణం అనేది పెంచుకుంటూ పోతుంది. ఉపరితల ఆవర్తనం అనేది మనకి మొత్తం పోయినంత వరకు కూడా, ఈ సిస్టమ్ ఏదైతే మనకి చచ్చిపోయినంత వరకు కూడా ఈ వర్షాల విస్తీర్ణం పెరుగుతూ పోతూ ఉంటుందన్నమాట. సో ఈ వర్షాల విస్తీర్ణం ఏ జిల్లాలో పెరుగుతూ పోతూ ఉంటుంది, అలానే వర్షాలు ఏ జిల్లాలో ఎక్కువగా కురిసే అవకాశం ఉందో అనేది రాగల ఐదు రోజుల చార్ట్ బట్టి మనం నెక్స్ట్ ఫైవ్ డేస్ ఫోర్కాస్ట్ ఒకసారి డీటెయిల్గా చూసుకుందాం. నెక్స్ట్ ఫైవ్ డేస్ ఫోర్కాస్ట్ ఒకసారి చూసుకున్నట్లయితే మనకి కర్నూలు, నంద్యాల, అదేవిధంగా కడప, నెల్లూరు, ప్రకాశం, అదేవిధంగా బాపట్ల, గుంటూరు, అమరావతి పరిసర ప్రాంతాలు, ఎన్టీఆర్, విజయవాడ, ఏలూరు, అదేవిధంగా తిరుపతి, చిత్తూరు, అన్నమయ్య జిల్లాల్లో మనకి ఎక్కువ చోట్ల మోస్తరు వర్షాలు, అక్కడక్కడ భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం. అంటే మధ్య కోస్తాంధ్రతో పాటుగా రాయలసీమ జిల్లాలోని ఉత్తర భాగాలు, రాయలసీమ జిల్లాలోని దక్షిణ భాగాలు, సారీ మా ఈ తూర్పు భాగాల్లో మనకి అధికంగా ఉంటాయి. అదేవిధంగా దక్షిణ కోస్తాంధ్ర జిల్లాల్లో కూడా వర్షాలు అధిక ప్రభావం చూపించే అవకాశం అయితే రాగల మనకి ఐదు రోజుల్లో కనిపిస్తుంది. అదేవిధంగా అనంతపురం, సత్యసాయితో పాటుగా ఉభయ గోదావరి, కోనసీమ, విజయ విజయ విజయనగరం, విశాఖపట్నం, శ్రీకాకుళం, అనకాపల్లి, అల్లూరి సీతారామరాజు జిల్లా, పార్వతీపురం మన్యం జిల్లా, ఈ ఈ జిల్లాలన్నింటిలో కూడా మనకి తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం అయితే రాగల ఐదు రోజుల్లో కనిపిస్తోంది. ఎక్కువగా మనం ఆంధ్రప్రదేశ్లోని రాయలసీమ, మధ్య కోస్తాంధ్ర, దక్షిణ కోస్తాంధ్రలోనే మనకి ఎక్కువగా వర్షాలు కురిసే అవకాశం అయితే ఈ యొక్క ఉపరితల ఆవర్తన ప్రభావంతో ఇరవై ఒక ఇరవైవ తారీఖు వరకు మనకి కనిపిస్తుందండి. దాంతోపాటుగా మనకి తెలంగాణ జిల్లాలు చూసుకున్నట్లయితే తెలంగాణలో ఈ ఉపరితల ఆవర్తన ప్రాంత ప్రభా ప్రభావం అయితే మనకి ఎక్కువగా ఇక్కడ మార్క్ చేసిన తూర్పు తెలంగాణ, మధ్య తెలంగాణ, అదేవిధంగా దక్షిణ తెలంగాణ జిల్లాలు ఈ ప్రాంతాల్లో మనకి ఎక్కువగా వర్షాలు కురిసే అవకాశం అయితే మనకి కనిపిస్తుంది. ముఖ్యంగా చూసుకుంటే వరంగల్, వరంగల్, అదేవిధంగా వనపర్తి, ఖమ్మం, నల్గొండ, సూర్యాపేట, భద్రాద్రి కొత్తగూడెంతో పాటుగా ములుగు, భూపాలపల్లి, అదేవిధంగా హైదరాబాద్ పరిసర ప్రాంతాలు, వికారాబాద్, సంగారెడ్డి, జనగామ, యాదాద్రి భువనగిరి జిల్లా ఈ పరిసర ప్రాంతాలన్నింటిలో కూడా మనకి ఎక్కువ చోట్ల మోస్తరు వర్షాలు, అక్కడక్కడ భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం ఉంది. ఏదైతే తెలంగాణలోని దక్షిణ భాగాలు, తెలంగాణలోని తూర్పు భాగాల్లో మనకి అధికంగా వర్షాలు, ఏదంటే ఈ ప్రాంతం అంతా కూడా మనకి గత నెల రోజులుగా చాలా లోటు వర్షపాతం అయితే ఉంది. ఏదైతే తెలంగాణ దక్షిణ తూర్పు భాగాలు, సో ఈ ప్రాంతాలన్నింటిలో కూడా లోటు వర్షపాతం కవర్ అయ్యే అవకాశాలు అయితే మనకి హండ్రెడ్ పర్సెంట్ కనిపిస్తుంది. ఇంకా తెలంగాణలోని ఉత్తర భాగాలు, అదేవిధంగా మధ్య భాగాల్లో మనకి తక్కువగానే, అంటే కొంచెం అల్పపీడన ఈ యొక్క ఉపరితల ఆవర్తన ప్రభావం తక్కువగానే ఉంటుంది. అదేవిధంగా ఇక్కడ మనకి ఆంధ్రప్రదేశ్లో కూడా మనకి ఈ యొక్క మధ్య భాగాల్లో గుంటూరు, అమరావతి, బాపట్ల, విజయవాడ, ఎన్టీఆర్, ప్రకాశం, పల్నాడు ఈ తదితర ప్రాంతాలన్నింటిలో కూడా చాలా లోటు వర్షపాతం ఉంది. ఈ ప్రాంతాల్లో కూడా మనకి డెఫిక్ట్ అంటే ఏదైతే లోటు అనేది మనకి కవర్ అయ్యే అవకాశం అయితే చాలా స్పష్టంగా కనిపిస్తుంది. దక్షిణ కోస్తాంధ్ర, అదేవిధంగా దక్షిణ రాయలసీమ జిల్లాలో కూడా లోటు అయితే కవర్ అయ్యే అవకాశం అయితే మనకి చాలా స్పష్టంగా కనిపిస్తుందండి. సో ఏంటంటే యావరేజ్గా చూసుకున్నా కూడా నెక్స్ట్ ఫైవ్ డేస్ ఇంకో చార్ట్ చూసుకుందాం, ఇదే ఫైనల్ చార్ట్. యావరేజ్గా చూసుకున్నా మనకి ఈ యావరేజ్ చార్ట్ చూసుకుందాం. యావరేజ్గా మనకి ఒక వర్షాలు చూసుకున్నా కూడా యావరేజ్గా కూడా మనకి ఏంటంటే దక్షిణ కోస్తాంధ్ర మీదుగా మధ్య కోస్తాంధ్ర, ఉత్తర రాయలసీమ, దక్షిణ తెలంగాణ, తూర్పు తెలంగాణ, ఈశాన్య తెలంగాణ ఏదైతే ఈ కోర్ బెల్ట్ అనేది ఉందో దీంట్లోనే మనకి యావరేజ్గా మనకి వర్షాలు ఎక్కువగా కురిసే అవకాశం అయితే రాగల ఐదు రోజుల్లో మనకి స్పష్టంగా కనిపిస్తున్నాయండి. అండ్ ఇంకో విషయం, నెల్లూరు జిల్లా సంగతికి వస్తే నెల్లూరు జిల్లాలో యూజువల్గా మనకి నెల్లూరు జిల్లా అయినా కాదు, ప్రకాశం కోస్తా భాగాల్లో కూడా, నెల్లూరు, తిరుపతి కోస్తా భాగాలు ఏదైతే శ్రీహరికోట నుంచి కావలి బెల్ట్ ఉంటుంది కదా, శ్రీహరికోట నుంచి కావలి, ఒంగోలు బెల్ట్ వరకు కూడా మనకి ఏంటంటే సౌత్ వెస్ట్ మాన్సూన్ మనం ప్రతి ఏటా చూస్తాం. నైరుతి ఋతుపవనాల టైంలో ఈ ఈ ప్రాంతాల్లో తక్కువ వర్షాలు ఉంటాయి. కానీ ఈ ఉపరితల ఆవర్తన ప్రభావంతో కొంచెం వర్షాలు పెరిగే అవకాశం ఉందా అంటే నా సమాధానం ఉంది. కానీ ఏంటంటే మనకి మోడల్ చూపించిన విధంగా హండ్రెడ్ పర్సెంట్ ఒక రెండు వందల ఎంఎం చూపించిన రెండు వందల ఎంఎం పడుతుందా అంటే కాదు, దాంట్లో ఒక యాభై శాతం పడే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. సో ఏంటంటే నెల్లూరు కోస్తా భాగాలు కానీ, అదేవిధంగా తిరుపతి కోస్తా భాగాలు, శ్రీహరికోట ఈ మన పరిసర ప్రాంతాలు, నెల్లూరు కావలి పరిసర ప్రాంతాలు, ఒంగోలు ఈ ప్రాంతాలన్నింటిలో కూడా మనకి ఏంటంటే అక్కడక్కడ వర్షాలు ఉంటాయి. ఎందుకంటే కానీ ప్రకాశం, నెల్లూరు లోపల భాగాలు ఏదైతే వెస్ట్ భాగాలు, ఉదయగిరి, విజనమూరు, లేదంటే మనకి ఇంకా కొంచెం కిందకు వస్తే గూడూరు పరిసర ప్రాంతాలు, వెంకటగిరి ఈ తదితర ప్రాంతాలన్నింటిలో కూడా కొంచెం వర్షాలు ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. ఎందుకంటే మనకి ఎప్పుడైతే ఈ ఎప్పుడైనా కూడా మనకి నైరుతి ఋతుపవనాలు కోస్తా భాగాలు తక్కువగా ఫేవర్ చేస్తాయి. ముఖ్యంగా దక్షిణ కోస్తాంధ్రలోని సారీ దక్షిణ కోస్తాంధ్రలో కోస్తా భాగాలు తక్కువ ఫేవర్ చేస్తాయి. కానీ మనకి ఈశాన్య ఋతుపవనాలు ఈ ఈ ప్రాంతాలు ఎక్కువ వర్షాలు ఉంటుంటాయి. సో ఏంటంటే మనకి నెల్లూరు, ప్రకాశం జిల్లాలో లోపల భాగాల్లోనే మనకి ఎక్కువ వర్షాలు కురిసే అవకాశం అయితే ఈ యొక్క ఉపరితల ఆవర్తన ప్రభావంతో మనకు కనిపిస్తుంది. సో అందరూ గమనించాల్సిన విషయం. కానీ నెల్లూరు సిటీకి వేడి నుంచి అయితే రిలీఫ్ అయితే ఉంటుంది, కొంచెం ఉపశమనం అయితే లభిస్తుంది తప్పనిసరిగా. కానీ వర్షాలు అయితే మరీ బీభత్సంగా ఉండే అవకాశం అయితే నెల్లూరు జిల్లాలో మనకి లేదు. నెల్లూరు జిల్లాలో ఉన్న వెస్ట్ భాగాల్లోనూ కొంచెం వర్షాలు అధికంగా ఉండే అవకాశం అయితే రానున్న రోజుల్లో, రానున్న ఐదు రోజుల్లో మనకి కనిపిస్తుందండి. ఎందుకంటే నెల్లూరు గురించి స్పెషల్గా చెప్పానంటే నెల్లూరు అనేది మనకి సౌత్ వెస్ట్ మాన్సూన్ టైంలో కొంచెం వర్షాలు ఎప్పుడు నైరుతి ఋతుపవనాల ప్రభావంతో మనకి తక్కువ వర్షాలు ప్రతి ఏటా చూస్తూ ఉంటాం. సో ఏంటంటే ఈసారి మోడల్స్ చూపిస్తున్నప్పటికీ వర్షాలు మనం ఎక్కువగా ఆశించలేము. ఓ ఓ మాదిరి వర్షాలు అంటే ఒక హండ్రెడ్ పర్సెంట్ చూపిస్తే ఫిఫ్టీ పర్సెంట్ వర్షాలను మన నెల్లూరు జిల్లాలో ఆశించవచ్చు. ఇది అందరూ గమనించాల్సిన విషయం అని కోరుకుంటూ మరొక వీడియోతో మళ్ళీ రేపు కలుసుకుందాం. అండ్ ఇంకో విషయం ఏంటంటే రాగల ఐదు రోజుల్లో కూడా నేను డైలీ అప్డేట్ అయితే ఇవ్వడం జరుగుతుంది. మన ఛానల్ అయితే అందరూ చాలా బాగా ఆదరిస్తున్నారు. లాస్ట్ వీడియో అయితే almost twenty eight K views అయితే మనకి వచ్చాయండి. సో ఇదే విధంగా మన వీడియో అందరికీ అర్థమయ్యేటట్లు నేను చెప్తున్నాను కాబట్టి అందరికీ ఎక్కువ షేర్ చేస్తూ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాలని కోరుకుంటూ మరొక వీడియోతో మళ్ళీ రేపు కలుసుకుందాం. Signing off East Coast Weatherman. Thank you for watching అండి.